ఒక రాజ్యంలో ఒక రాజుండేవాడు. అతడికి న్యాయమంటే చాలా ఇష్టం.
అందరి కష్టసుఖాలు తెలుసుకుని
మంచిగా పరిపాలన కొనసాగించేవాడు. ప్రజలంటే చాలా వాత్సల్యము కలవాడు. ధర్మస్వభావం కలవాడు. అతడు నిత్యం భగవంతుడిని ఎంతగానో ప్రార్థించేవాడు. రోజూ చాలా శ్రద్ధగా భగవంతుని పూజ, స్మరణం, నామజపం చేసుకునేవాడు. ఒకరోజు భగవంతుడు ఆ రాజుకి ప్రసన్నుడై అతడికి దర్శనమిచ్చి ఇట్లా అన్నాడు: రాజా, నీ భక్తిని
మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను.
నేను చాలా సంతోషపడ్డాను. నీకు ఏదైనా కోరిక ఉంటే చెప్పు. అప్పుడు ప్రజలంటే ఎంతో ప్రేమగల ఆ రాజు ఇట్లా అన్నాడు: భగవాన్, నా దగ్గర నీవిచ్చిన సిరిసంపదలన్నీ ఉన్నాయి. నీ కృపవల్ల నా రాజ్యంలో అన్ని సుఖసంతోషాలు ఉన్నాయి. అయినప్పటికీ నాకు ఒక్కటే కోరిక. ఏంటంటే, మీరు నాకు కనిపించినట్టే, మీ దర్శనభాగ్యంతో నన్ను ధన్యుణ్ణి చేసినట్టే నా రాజ్యంలోని ప్రజలందర్నీ కూడా కృపతో మీ దర్శనభాగ్యంతో ధన్యులను చెయ్యండి. వారికి మీ దర్శనాన్నివ్వండి మహాప్రభూ. భగవంతుడు రాజును చూసి, ఇది సంభవం కాదు కదా అని ఏదో చెప్పబోయాడు. కాని రాజు మాత్రం చాలా పట్టుబట్టి, ఈ కోరికను తీర్చవలసిందే స్వామీ అన్నాడు. భగవంతుడు చివరకు తన ప్రియ భక్తుడికి లొంగక తప్పలేదు. ఆయన చివరకు ఇలా అన్నాడు: సరే, రేపు నీ ప్రజలందర్నీ తీసుకుని ఆ కొండ దగ్గరకు రా. నేను ఆ కొండమీద అందరికీ దర్శనమిస్తాను. అప్పుడు రాజు అది విని చాలా ప్రసన్నుడై భగవంతుడికి ఎంతో ధన్యవాదాలు చెప్పుకుని మరుసటి రోజు తన నగరంలో దండోరా వేయించాడు.
రేపు అందరూ కొండదగ్గరకు రాజుగారితో పాటు వచ్చి చేరవలసిందేనని, అక్కడ మీకందరికీ కూడా ఆ భగవంతుడు దర్శనమిస్తాడు, ఇది రాజుగారి ఆజ్ఞ
అని దండోరా వేయించాడు.
రెండవ రోజు రాజుగారు తన ప్రజలందర్నీ తీసుకుని కొండవైపు నడవడం ప్రారంభించాడు. నడుస్తూ నడుస్తూ ఉండగా కొండదారిలో ఒకచోట రాగినాణేల నిధి కనిపించింది. ప్రజలలో కొంతమంది అటువైపు పరిగెత్తటం మొదలుపెట్టారు. అప్పుడు జ్ఞాని అయిన ఆ రాజు వారి అందరినీ సమాధానపరిచి, అటువైపు ఎవరూ దృష్టి పెట్టవద్దు. ఎందుకంటే మీరు అందరూ భగవంతుడిని కలవటానికి వెళుతున్నారు. ఈ రాగినాణేల వెనకాలపడి మీ అదృష్టాన్ని కాలతన్నుకోకండి అన్నాడు. కానీ లోభం, ఆశవల్ల వశీభూజులైన ప్రజలు కొంతమంది రాగినాణేల దగ్గరే ఆగిపోయి ఆ నాణేలను మూటకట్టుకుని తిరిగి తమ ఇంటివైపు వెళ్ళిపోయారు. వాళ్లు మనసులో ఇలా అనుకున్నారు: మొదట ఈ రాగినాణేలను ఇంటికి చేర్చుకుందాము, భగవంతుడిని మనం తర్వాతైనా చూసుకోవచ్చు కదా అని. రాజు మాత్రం ముందుకు సాగాడు. కొంత దూరం పోయాక అందరికీ ఒకచోట వెండి నాణేల కొండ నిధి కనిపించింది. మిగిలిన ప్రజలలో కొందరు అటువైపు పరిగెట్టారు. వెండి నాణేలను మూటకట్టుకొని ఇంటివైపు వెళ్ళిపోయారు. వాళ్లకు ఈ అవకాశం మళ్లీ మళ్లీ దొరకదు అననిపించింది. వెండి నాణేలు మళ్లీ దొరుకుతాయో లేదో తెలియదు, భగవంతుడైతే మళ్లీ అయినా దొరుకుతాడు కదా అనిపించింది. ఈ విధంగా కొంత దూరం వెళ్ళిన తర్వాత అందరికీ విచిత్రంగా బంగారపు నాణేల నిధి కనిపించింది.
ప్రజలలో ఇక మిగిలినవారంతా రాజు బంధువులతో సహా అటువైపే ఆశగా పరిగెత్తడం మొదలుపెట్టారు. వాళ్లు కూడా ఇతరులలాగే ఈ నాణేలను మూటలు కట్టుకుని సంతోషంగా తిరిగి చూడకుండా వెళ్ళిపోయారు.
ఇంక కేవలం రాజు, రాణి మిగిలారు. రాజుగారు రాణితో అన్నాడు, చూడు, ఈ ప్రజలు ఎంత ఆశపోతులో! భగవంతుడి నిజదర్శనం లభించటమంటే ఎంత గొప్ప విషయమో వీరికి తెలియటంలేదు. భగవంతుని ఎదుట ఈ మొత్తం ప్రపంచంలోని ధనమంతా కూడా ఒక లెక్క కాదే. నిజమేనని రాణి కూడా రాజుగారి మాటలను సమర్థించింది. వారిద్దరూ ముందుకు సాగారు. కొంతదూరం వెళ్ళాక రాణికి రాజుకు 7 రంగులలో దగదగ మెరుస్తూ వజ్రాల నిధి కనిపించింది. ఇక రాణిగారు కూడా వాటిని చూసిన తర్వాత ఆగలేకపోయింది. ఆమె వజ్రాల పట్ల ఆకర్షణ వల్ల అటువైపు పరిగెత్తి వజ్రాలన్నింటినీ మూటగట్టుకోవటం ప్రారంభించి, మీరు త్వరగా వెళ్ళిరండి, నేను మీరు వచ్చేలోపు వీటన్నింటినీ పోగుచేసి ఉంచుతాను అంది. అది చూసి రాజు ఎంతో బాధపడ్డాడు. మనస్సు విరక్తి చెంది చాలా బరువైన మనసుతో ఒక్కడే ఒంటరిగా ముందుకు సాగాడు. నిజంగా అక్కడ భగవంతుడు నిలబడి ఉన్నాడు. రాజును చూస్తూనే భగవంతుడు చిరునవ్వుతో అడిగాడు, ఎక్కడున్నారు నీ ప్రజలు, నీ యొక్క బంధువులు? నేను ఎప్పట్నుంచో ఇక్కడే నిలబడి మీ అందరికోసం ఎంతో ఆతృతతో ఎదురుచూస్తూ ఉన్నాను. రాజుగారు చాలా సిగ్గుతో భగవంతుని ముందు తలదించుకున్నాడు. ఇది చూసి అప్పుడు భగవంతుడు రాజుకు ఈ విధంగా వివరించాడు. ఓ రాజా, ఎవరైనా సరే తమ జీవితంలో భౌతిక సంసారిక లాభాలను నాకంటే ఎక్కువ అని వారు భావిస్తారో వారికి ఎప్పటికీ నేను లభించను, కనిపించను. వారు నా స్నేహాన్ని కాని కృపను కాని ఎన్నటికీ పొందలేరు
అన్నాడు.
ఎవరైనా సరే తమ మనస్సు, బుద్ధి, అంతరాత్మతో భగవంతుణ్ణి శరణువేడుతారో, ఎవరు తమ లౌకిక మోహాలన్నింటినీ విడిచి ఇష్టంతో భక్తితో భగవంతుణ్ణి కొలుస్తారో వారు అన్ని కర్మల నుండి విముక్తులై మోక్షాన్ని పొందుతారు. మన తిరుమల శ్రీనివాసుణ్ణి కలియుగ ప్రత్యక్ష దైవమని పెద్దలు ఊరికే అనలేదు. స్వామివారి మహిమలు వర్ణనాతీతం. ఎవరి కోరిక ఏదైనా సరే ఆయన పాదాల చెంత పెట్టండి చాలు, ఇక ఆయనే అన్నీ చూసుకుంటాడు. ఇది మా అనుభవం నేర్పిన పాఠం. మీ వరకు రావాలంటే భక్తితో స్వామిని ప్రసన్నం చేసుకోండి చాలు.